Hi, welcome to Sri Giza. Plato అన్న ఒక మహానుభావుడు చెప్పిన ఈ కాన్సెప్ట్స్, భగవంతుడు అంటే విశ్వమంతా ఆవరించి ఉన్న వివేకం, బుద్ధి, ఆత్మకు అమృతత్వం ఉంది. మనిషి లౌకిక వ్యవహారాల్లో తలమునకలుగా మునిగిపోయి తన రెక్కలు కోల్పోయాడు. అంతకుముందు అతను ఆధ్యాత్మిక ప్రపంచంలో దేవతలతో సమంగా నివసిస్తూ ఉన్నవాడు. ఈ ప్రపంచమంతా యథార్థము, పవిత్రమును. మనిషి ఇంకా రూపు కట్టుకోకముందు కేవలం తేజో రూపంతో వ్యవహరిస్తూ ఉండేవాడు. సూర్యుడు అమృతమయుడైన సజీవమూర్తి. జీవయాత్ర ఉద్దేశం ఇదే, దివ్యత్వాన్ని పొందడం, జ్ఞానంతో సరితూగుతూ పవిత్రంగా ఉండడం. ఆత్మ అన్నది శరీరం కన్నా ముందుగానే ఆవిర్భవించింది. శరీరం ఒక ఉపాంగం మాత్రమే. ఆత్మకు అనుయాయుగా ఉండడం తప్ప మరే దానికి మరొక పని లేదు. అంతా పూర్వ స్మృతే. మనిషి క్రమక్రమంగా పరిపూర్ణుడయి దివ్యజ్ఞాన జలధిలో ప్రయాణం చేయగలుగుతాడు. జీవితం ఉంటే చావు ఉంటుంది, అలాగే చావు ఉంటే మళ్ళీ జీవితం ఉంటుంది. బుద్ధి కుశలులు మాత్రమే ఉన్నదంతా ఒక్కటే అని తెలుసుకుంటారు. ఉత్తమ పురుషులు ఎప్పుడూ ఆధ్యాత్మిక విజ్ఞానే. అతనికి చావు పుట్టుకలు అంటవు. అలాంటి వాడికి ప్రాపంచిక లాభ నష్టాలేమీ చేయలేవు. జనన మరణ చక్రం గురించి, కాలం గురించి, శుభాశుభాల గురించి మర్చిపోండి. అనంతత్వంలో విశ్రాంతి పొందండి. నిజమైన జ్ఞానం దొరకాలంటే మనిషి ముందుగా త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. జ్ఞానులు తమ శరీరం వేరు, తాము వేరు అని తెలుసుకున్నవారు. జ్ఞానానికి శారీరక నాశనమే ఉంది కానీ ఆత్మనాశనం లేదు. స్థల మార్పిడి ఉంది కానీ నిజమైన నాశనం లేదు అని చెప్తున్నారు. Okay masters, like, share, subscribe. Thank you.